ఓం నమశివాయ. శ్రీ పద్మ పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణ నిత్యపారాయణ గ్రంథం పదిహేడవ రోజు పారాయణం. కథలోకి వెళ్దాం. మూడవ అధ్యాయం. మళ్ళా చెబుతున్నారు సూతుడు. పూర్వ అధ్యాయంలో చెప్పినట్లు సత్యభామ శ్రీకృష్ణునికి నమస్కరించి, ప్రాణేశ్వర, కాల స్వరూపుడవైన నీకు సర్వకాలాలు అవయవాలై అలరారుతుండగా తిథుల్లో ఏకాదశి, నెలల్లో కార్తీకం మాత్రమే అంతటి ఇష్టమైనందుకు కారణమేమిటి సెలవీయవలసిందిగా కోరగా నువ్వు నవ్వు రాజిల్లెడు మోమువాడైన నవనీత సూర్యుడిలా ఇలా చెప్పసాగాడు. సత్య, చక్కటి ప్రశ్ననే వేశావు. ఇది అందరూ కూడా తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయం. గతంలో పృథు చక్రవర్తి నారదుని ఇదే ప్రశ్న వేశారు. అప్పుడు నారదుడు చెప్పిన దాన్ని నీకు నేను ఇప్పుడు చెబుతాను విను. పృథు చక్రవర్తితో నారదుడు ఏం చెబుతున్నాడంటే, సముద్ర నందనుడైన శంకుడైన రాక్షసుడు త్రిలోక కంటకుడై సర్వదేవతాధికారాలను హస్తగతం చేసుకొని వారిని స్వర్గం నుంచి తరిమివేశాడు. పారిపోయిన దేవతలు తమ తమ భార్య బంధువులతో సహా మేరు పర్వత గుహల్లో తలదాచుకున్నారు. అయినా శంకుడికి శంకు తృప్తి కలగలేదు. పదవులు పోయినంత మాత్రాన పటుత్వాలు పోతాయా? పదవి లేనప్పుడే పునః దాన్ని సాధించుకోవడం కోసం తమ బలాన్ని పెంచుకుంటారు. ఆ రీత్యా వేద మంత్రాల వల్ల దేవతలు శక్తివంతులయ్యే అవకాశం ఉంది కనుక వేదాలను కూడా తన కైవసం చేసుకోవాలనుకున్నాడు. విష్ణువు యోగ నిద్రాగతుడైన ఒకానొక వేళలో బ్రహ్మ నుండి వేదాలను ఆకర్షించాడు. కానీ యజ్ఞ మంత్ర బీజాలతో కూడిన వేదాలు శంకుడి చేతి నుంచి తప్పించుకొని ఉదకాల్లో తలదాచుకున్నాయి. అది గుర్తించిన శంకుడు సాగరంలో ప్రవేశించి వెదికాడు. కానీ వాటిని పసిగట్టలేకపోయాడు. అంతలోనే బ్రహ్మ పూజా ద్రవ్యాన్ని సమకూర్చుకొని మేరు గుహాలయ వాసులైన దేవతలందరినీ వెంటబెట్టుకుని వైకుంఠం చేరాడు. సమస్త దేవతానీకము కలిసి వివిధ నృత్య వాద్య గీత నామస్మరణాదులతోనూ ధూపదీప సుగంధ ద్రవ్యాదులతోనూ కోలాహలం చేస్తూ యోగా నిద్రగతుడైన శ్రీహరిని మేల్కొల్పే ప్రయత్నాలైతే చేశారు. ఎట్టకేలకు నిద్రలేసిన ఆ శ్రీహరిని షోడశోపచారాలతో పూజించి శరణు కోరారు ఆ దేవతలు. శరణాగతులైన సురతరులను చూసి రమాపతి ఇలా అన్నారు: మీరు చేసిన సర్వోపచారాలకు సంతోషించిన వాడే మీ పట్ల వరదర్ది నవ్వుతున్నాను. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు తెల్లవారుజామున నేను మేలుకునే వరకు మీరు ఏ విధంగానైతే సేవించారు అదేవిధంగా ధూపదీప సుగంధ ద్రవ్యాదులు నృత్య గీత వాద్య నామస్మరణాదులతోనూ షోడశ ఉపచారాలతోనూ కార్తీక శుద్ధ ఏకాదశి ప్రాతర్వేళ నన్ను సేవించే మానవులు నాకు ప్రియులై నా సాన్నిధ్యాన్ని పొందెదురుగాక. వాళ్ళ చేత నాకు ఇయ్యబడిన ఆర్ఘ్యపాద్యాదులన్నీ కూడా ఆయా భక్తుల సుఖసౌఖ్యాలకే కారణమగునుగాక. ఇప్పుడు మంత్రబీజ సమాయుక్తాలైన వేదాలు ఉదక గతాలైనట్లే ప్రతి కార్తీక మాసంలోనూ కూడా వేదాలు జలాశ్రయాలై వర్ధిల్లునుగాక. నేనిప్పుడే మీ నావతారుణ్ణై సముద్ర ప్రవేశం చేసి శంకుణ్ణి సంహరించి వేదాల్ని కాపాడదునుగాక. ఇక నుంచి కార్తీక మాస ప్రాతర్వేళ మానవులచే చేయబడే నదీ స్నానం మానవులచే చేయబడిన ప్రాతకాలంలో స్నానం చేయబడే నదీ స్నానం అవభృత స్నానతుల్యమొగ్గాక. మరియు ఓ మహేంద్ర, కార్తీక వ్రతం ఆచరించిన వారందరినూ నేను వైకుంఠమును నీవు స్వర్గమును పాలించుట మనకు సహజమైనట్లుగా పుణ్యలోకమును పొందదగి ఉన్నారు. ఓ వరుణదేవ, కార్తీక వ్రతనిష్ఠుల కార్యాలకు విఘ్నాలు కలగకుండా రక్షణ చేసి పుత్ర పౌత్ర ధనకనక వస్తు వాహనాది సమస్త సంపదలు అందించు. ఓ కుబేర, ఏ కార్తీక వ్రతాచరణం వల్ల మానవులు నా యొక్క సారూప్యాన్ని పొంది జీవన్ముక్తులవుతున్నారో అటువంటి వాళ్ళందరికీ నువ్వు నా ఆజ్ఞానుసారంగా ధనధాన్య సమృద్ధిని కలిగించాలి.
ఓ ముక్కోటి దేవతలారా, ఎవరి కార్తీక వ్రతాన్ని జన్మవ్రతంగా భావించి విద్యుక్త విధానంగా ఆదరిస్తారో వాళ్ళు మీ అందరి చేత కూడా పూజించతగిన వారుగా తెలుసుకోండి. మేళతాళాలతో మంగళ వాద్యాలతో మీరు నన్ను మేలుకొలుపున ఈ ఏకాదశి నాకు అత్యంత ప్రీతికరమైంది. అందువలన కార్తీక వ్రత ఏకాదశి వ్రతాలనే ఈ రెండింటిని ఆచరించడం కన్నా నా సాన్నిధ్యాన్ని పొందేందుకు మరో దగ్గర దారి లేదని తెలుసుకోవాలి. తపోదాన యజ్ఞ తీర్థాదులన్నీ స్వర్గఫలాన్ని ఇవ్వగలవే గాని వైకుంఠ పదాన్ని ఇవ్వలేవు సుమా. దీంతో తృతీయ అధ్యాయం సమాప్తం. మూడవ అధ్యాయం. నాలుగో అధ్యాయం. భగవానుడైన శ్రీ మహావిష్ణువు దేవతల కల ఉపదేశించిన వాడే తత్క్షణమే మహామత్సాభకమై వింధ్యాపర్వతమండలి కశ్యపుని దోసిలి జలాల్లో తోచాడు. కశ్యపుడా చేపపిల్లను తన కమండలంలో ఉంచాడు. మరుక్షణమే ఆ మీనము కూన పెరిగిపోవడం వలన దానికొక దాన్ని ఒక నూతిలో ఉంచాడు. రెప్పపాటు కాలంలోని అసఫరీ శిశువు నూతిని మించి ఎదిగిపోవడం వలన కశ్యపుడు దానిని తెచ్చి ఒక సరస్సులో ఉంచాడు. కానీ విష్ణు మీనం సరస్సును కూడా అధిగమించడంతో దాన్ని సముద్రంలో వదిలివేసి వచ్చింది. ఆ మహాసముద్రంలో మత్స్యమూర్తి విపరీతంగా పెరిగి శంకుణ్ణి వధించి వాడిని తన చేతి శంఖంగా ధరించి బదరీవనానికి చేరి అక్కడ ఎప్పటి వలన విష్ణు రూపాన్ని వహించి ఋషుల్ని చూసి, ఓ మునులారా, వేదాలు ఉదకాల్లో ప్రవేశించి రహస్యంగా దాక్కుని ఉన్నాయి. మీరు వెళ్ళి జలాంతర్గతములైన ఆ వేదాలను వెదికి తీసుకుని రండి. నేను దేవగణ సమాయుక్తుడినై ప్రయాగాలో ఉంటాను అని చెప్పారు. విష్ణు ఆజ్ఞను శిరసాధరించిన ఋషులు సముద్రంలోకి వెళ్ళి యజ్ఞ బీజాలతో కూడి ఉన్న వేదాన్వేషణ ఆరంభించారు. ఓ పృథు మహారాజా, ఆ వేదాల్లో నుంచి ఆ ఋషులకు ఎవరికెంత లభ్యమైందో అది వారి శాఖ అయినది. తదాదిగా ఆయా శాఖలకు వారు ఋషులుగా ప్రభాసించారు. అనంతరం వేదయుతులై ప్రయాగ ప్రయాగ యందున్న విష్ణువుని చేరి వేదాలను తెచ్చామని చెప్పారు. విష్ణు ఆజ్ఞపై ఆ సమస్త వేదాలను స్వీకరించిన బ్రహ్మ ఆ శుభవేళను పురస్కరించుకొని దేవతలతోనూ ఋషులతోనూ కూడినవాడే అశ్వమేధయాగాన్ని ఆచరించాడు. యజ్ఞానంతరం గరుడ సమస్త దేవగంధర్వ యక్షపన్నగ గుహ్యకాదులందరూ కూడా శ్రీహరిని ఇలా స్మరి ప్రార్థించారు. ఓ దేవాది దేవ జగన్నాయక, మా విన్నపాలను విను. అత్యంత సంతోషదాయకమైన ఈ సమయంలో మాకు వరప్రదాతవై మమ్మల్ని కాపాడు. ఏ లక్ష్మీనాథ, నీ అనుగ్రహం వలన నే బ్రహ్మ తాను నష్టపోయిన వేదాన్ని ఈ స్థలంలో పొందగలిగాడు. నీ సమక్షంలో మేమందరము యజ్ఞంలోని ఆవిర్భాగాలను పొందాము. కాబట్టి నీ దయవలన ఈ చోటు భూలోకంలో సర్వశ్రేష్టమైనది, నిత్యము పుణ్యవర్ధకమైనది, ఇహపర సాధకమైనదిగాను అగుగాక. అదేవిధంగా ఈ కాలం మహాపుణ్యవంతమైనది, బ్రహ్మహత్యాది పాతకాలను సైతం తొలగించేది, లక్ష అక్షయ ఫలకరమైనది అయ్యేట్లుగా కూడా వరాన్ని అనుగ్రహించు. దేవతల ప్రార్థన వింటూనే వరదుడైన శ్రీహరి దివ్య మందహాసాన్ని చేశారు. దైత్యాది దేవతలారా, మీ అభిప్రాయం నాకు సమ్మతమైంది. మీ వాంఛితం ప్రకారమే ఇది పుణ్యక్షేత్రం అవుతుంది. ఇక నుంచి బ్రహ్మక్షేత్ర మనోపేర ప్రఖ్యాతి వహించుగాక. అనతి కాలంలోనే సూర్యవంశీయుడైన భగీరథుడు ఈ క్షేత్రానికి గంగను తీసుకుని వస్తాడు. ఆ గంగ సూర్యసుతి అయిన కాళింది ఈ పుణ్యస్థలిలోనే సంగమిస్తాయి. బ్రహ్మాదిలోని మీరందరూ నాతో కూడుకున్నవారే ఈ తావులనే సుస్థితులు ఐదురుగాక. ఇది తీర్థరాజంగా ఖ్యాతి వహించును. ఈ నెల నందారి నందాసరించే జప తపో ప్రతియజ్ఞ హోమార్చనాదులు అనంత పుణ్యఫలదాలై నా సాన్నిధ్యం నందివచ్చునుగాక. అనేక అనేక జన్మకృతాలైన బ్రహ్మ హత్యాది ఘోర పాతక ఘోర అపాతకాలు సహితం ఈ క్షేత్ర దర్శన మాత్రం చేతనే నశించిపోతాయి. ఇక్కడ నా సమ నా సామీప్యంలో మరణించే వాళ్ళు నాయందే లీనమై మరుజన్మ లేని వాళ్ళు అవుతారు.
ఎవరైతే ఈ తీర్థంలో స్థిరచిత్తులై పితృకర్మలను ఆచరిస్తారో వాళ్ళ పితరులు నా సారూప్యాన్ని పొందుతారు. ఈ కాలం సర్వదా పుణ్యఫలాన్ని ఇస్తుంది. సూర్యుడు మకరమందుండగా ప్రాతస్నానం చేసిన వాళ్ళని చూసినంత మాత్రం చేతనే సామాన్య దోషాలన్నీ సమసిపోతాయి. వాళ్ళకి నేను క్రమంగా సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్యాలను ప్రసాదిస్తాను. ఓ ఋషులారా, శ్రద్ధాలులై వినండి. నేను సర్వకాల సర్వ అవస్థల్లోనూ కూడా ఈ బదరీవన మధ్యంలోనే విడిచి విడిది చేసి ఉంటాను. ఇతరేతర క్షేత్రాలలో సంవత్సరాలుగా తపస్సు చేయడం వల్ల ఏ ఫలం కలుగుతుందో ఆ ఫలాన్ని ఈ క్షేత్రంలో ఒక్కరోజు తపస్సుతోనే పొందవచ్చు. ఈ తీర్థ దర్శనం మాత్రం చేతనే సర్వులు తమ పాపాలను పోగొట్టుకున్న వారై జీవన్ముక్తులు అవుతారు. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా దేవతలకు వరప్రదానం చేసి బ్రహ్మతో కలిసి అంతర్హితుడయ్యాడు. ఇంద్రాదులందరూ కూడా తమ తమ అంశాలను ఆ క్షేత్రంలో విడిచి తాము కూడా అదృశ్యులయ్యారు. ఓ పృథు నృపాల, ఓ ఆ బదరీవన యాత్ర దర్శనాదుల చేత మానవులు ఎంతటి పుణ్యాన్ని పొందగలరో అంతటి పుణ్యాన్ని కూడా ఈ కథాశ్రవణ మాత్రం చేతని పొందగలరయ్యా అని చెప్పి ఆగాడు నారదుడు. దీంతో శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మాత్య పురాణం అందలి మూడవ నాలుగు అధ్యాయములు సమాప్తం. పదిహేడవ రోజు పారాయణం సమాప్తం. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మీ వంతు కొంచెం ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ భాగ్యాన్ని అందించిన సదాశివుడికి ఎప్పుడూ నమస్కరించడం కాక ఏవైనా తప్పులు కానీ చదివితే నన్ను క్షమించండి.